అరే ఓ పంది లంజా కొడక, ఏం పని చేస్తున్నావురా? పల్లికాయలు ఆత అంతగానం తింటున్నావు.
ఆకలి అవుతుంది, తింటున్నా.
పని చేసుకోవచ్చు కారా? పల్లికాయ సేను అంతా అట్నే ఉన్నది. ఏం పీకినవురా ఇవాళ? ఈ కొద్దిగంత పీకి ఏం చేస్తున్నావురా నువ్వు?
తింటున్నా.
అరే గాడిద కొడక, పని చేసుకోరా.
చేతనైతలే.
తినడం ఎట్లా చేతనవుతుందిరా?
తినాలనిపిస్తుంది, తింటున్నా.
పని ఎవరు చేస్తారా?
మీ అమ్మ.
నీ అవ్వ ఎడిపోయిందిరా?
నాటేనికి.
నువ్వేం పీకినావురా మరి ఇవాళ? ఏం పీకినావురా? నాలుగు మీదలు పీకినావు మొత్తం కలిపి. అటు ఇంకా నాటే పీలే, ఈ సేనంతా అట్నే ఉంది. ఇంకా ఎప్పుడు పీకిస్తావురా? రో సోదిలా అంజోడక.
నువ్వేం పీకుతున్నావు? పీకి రాదు.
నేనెందుకు పీకుతారా?
నాకేమొచ్చింది తీటా, నువ్వు పీక్కో.
నీ సేను నువ్వు పీక్కోవాలి కానీ నేను పీక్కో అంటావేందిరా?
నాకు అన్నికి నువ్వెవరు?
నీ అవ్వకు మొగడినిరా, నీ అవ్వకు మొగడినిరా, నీ అవ్వకు మొగడినిరా.
నీకు మొగుడు నేను రా, నేను రా.